వినాయకుడు తొలి పూజ అందుకునేవాడు. ఏ పనిలో అయినా ఆటంకాలు లేకుండా సజావుగా జరగటంలో వినాయకుడి కృప తప్పకుండా ఉంటుంది. ఈ కారణంగానే వినాయకుడిని విఘ్నేశ్వరుడు అని కూడా అంటారు. వినాయకుడి పూజకు ఎన్ని రకాల పుష్పాలు ఉన్నా, ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినా గరికను పెట్టకపోతే వినాయకుడు అస్సలు సంతృప్తి పడడు. అయితే వినాయకుడికి ఈ గరిక అంటే ఎందుకంత ఇష్టం, దాని వెనక ఉన్న కథ ఏమిటి అనేది తెలుసుకుందాం. ఓ పురాణం ప్రకారం ఒకప్పుడు అనలాసురుడు అనే రాక్షసుడు దేవతలను, ఋషులను భయపెట్టడం ప్రారంభించాడు. అతను చేసే దౌర్జన్యానికి యావత్ సృష్టి నివ్వెరపోయింది. ఈ సమస్యను పరిష్కరించమని దేవతలు వినాయకుడిని ప్రార్థించారు. వినాయకుడు అనలాసురుణ్ణి చంపడానికి అతన్ని మింగేశాడు. కానీ అనలాసుడి శరీరం వల్ల కలిగిన తీవ్రమైన వేడి కారణంగా వినాయకుడు భరించలేని బాధను అనుభవించాడు. ఈ నొప్పిని తగ్గించడానికి ఋషులు గరికని ఉపయోగించారు. వినాయకుడి శరీరంపై గరికను ఉంచారట. అలా ఉంచిన వెంటనే మంచులా నొప్పి తగ్గిపోయిందట. దీంతో సంతోషించిన వినాయకుడు తనకు గరికి సమర్పించిన భక్తులకు అన్ని అడ్డంకులు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని వరం ఇచ్చాడట. అప్పటి నుంచి వినాయక పూజలో గరికకు ముఖ్యమైన స్థానం ఏర్పడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.